హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక మనం పిల్లలందరికీ కూడా యాంటీబయాటిక్స్ అనేవి వేస్తూ ఉంటాం కదండి. సో ఇప్పుడు యూజువల్గా అయితే ఇది వచ్చేసి మనకి వింటర్ కాబట్టి సో శీతాకాలం అనేది కొంచెం ఫీవర్స్ ఇవన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయి. అంటే రొంప అంటే కాలమానం మారినప్పుడు ఫీవర్స్ అవి వస్తాయి. అంటే ఇప్పుడు కోల్డ్ అవి ఎక్కువ పడుతూ ఉంటాయి కదండి. సో జ్వరాలు వస్తాయి, రొంపలు వస్తాయి. సో ఆల్రెడీ మా పిల్లలిద్దరితో నేను పడుతున్నాను. కొంచెం ఒక త్రీ డేస్ నుంచి వాళ్ళకి కొంచెం లైట్గా ఫీవర్ కింద ఉందన్నమాట. సో కోల్డ్ అలా అనమాట. ఏంటంటే కనుక ఇప్పుడు యూజువల్గా అందరికీ కూడా యాంటీబయాటిక్స్ అనేవి రాస్తూ ఉంటారు కదండి. సో ఫీవర్ గట్రా తగ్గకపోతే అసలు యాంటీబయాటిక్ అనేది ఎలా యూజ్ చేయాలి, సో ఎలా యూజ్ చేయడం వల్ల మనకి యాంటీబయాటిక్ రిజల్ట్ అనేది వస్తుంది, సో యాంటీబయాటిక్ అనేది ఎలా స్టోర్ చేసుకోవాలి, సో యాంటీబయాటిక్ అనేది ఎన్ని రోజులు వాడాలి, సో ఇవన్నీ కూడా యాంటీబయాటిక్ ఎలా డోసెస్ అనేది వేయాలి, సో ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా తెలుసుకుందాం అనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. సో అలాగే వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే కనుక పెద్ద రిక్వెస్ట్ అనమాట, ఇంకా మన ఛానల్ చూస్తూ కనుక ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మనం ప్రెస్ చేశారంటే అలాగే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. సో నేను వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, మీరు చూసేయండి. ఏంటంటే కనుక ఇప్పుడు మనకి యాంటీబయాటిక్స్ అనేవి డాక్టర్స్ రాస్తారంటే మీరు ఒక త్రీ డేస్ చూస్తారు, టూ డేస్ చూస్తారు ఫీవర్ గట్టా తగ్గకపోతే మనం డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం. డాక్టర్ అనేవాళ్ళు మనకి యాంటీబయాటిక్స్ అనేవి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో యాజ్ యూజువల్ ఇది అందరికీ తెలిసిన విషయమే అనమాట. అసలు యాంటీబయాటిక్ అనేది మనం ఎలా యూజ్ చేయాలంటే కనుక మనకి యాంటీబయాటిక్ ఇచ్చేటప్పుడే పక్కన ఇంకొక లిక్విడ్ అంటే వాటర్ అనేది ఉంటుంది కదండి. సో దాన్ని మనం గీత ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు వాటర్ పోసేసి బాటిల్లో శుభ్రంగా షేక్ చేసేసి మనకైతే ఆ పౌడర్ అనేది డ్రై సిరప్, ఇవి యాక్చువల్గా యాంటీబయాటిక్స్ అనేవి డ్రై సిరప్స్. సో మనకి చక్కగా అవి మొత్తం వాటర్ ఆ సిరప్లా తయారైపోయేలా మనం శుభ్రంగా గుంజేసుకో గుంజేసుకోవాలన్నమాట. సో అది ఫస్ట్ టిప్. ఏంటంటే కనుక తర్వాత మళ్ళీ మనం యూజ్ చేసేటప్పుడు కొంతమంది అంటే యాంటీబయాటిక్కి పక్కన వాటర్ అనేది రాదు. సో అప్పుడు ఏం చెప్తారంటే డాక్టర్స్ కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది మిక్స్ చేసుకోండి అని చెప్తారు. సో ఒక్కొక్క సిరప్కి ఒక్కొక్కలా వస్తాయి కదా. అలాగే అసలు మనం మిక్స్ చేసేస్తాం. మిక్స్ చేసిన తర్వాత మనం వేస్తాం పిల్లలకి, తర్వాత దాన్ని పక్కన పెడతాం. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ సాయంత్రం అంటే మార్నింగ్ ఈవినింగ్ పొద్దున్న సాయంత్రం అనేది సిరప్ అనేది వాడాలంటారు అనుకోండి, మనం దాన్ని పక్కన పెడతాం. పక్కన పెట్టినప్పుడు మళ్ళీ అది ఏమవుతుంది, సిరప్ కొంతమంది డైరెక్ట్ వేసేస్తారు. సో అలా వేయకూడదు, ఎప్పుడు కూడా షేక్ చేయాలి. సిరప్ మీరు వేసేటప్పుడు షేక్ చేసి వేయాలి, ఏ సిరప్ అయినా సరే. సో మనము ఇప్పుడు యాంటీబయాటిక్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి యాంటీబయాటిక్ గురించి చెప్తున్నాను నేను. యాంటీబయాటిక్ సిరప్ అనేది షేక్ చేసి వేయాలి. సో ఎందుకు షేక్ చేసి వేయాలంటే కనుక ఈ దాంట్లో ఉన్న అరుకంతా కూడా ఈ కిందకు వచ్చేస్తుంది అనమాట. పార్టికల్స్ అన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి. అది ఆల్రెడీ మనకి డై డ్రై సిరప్ కింద ఇస్తారు కదా, సో అదంతా కూడా కిందకు వచ్చేసి ఈ వాటర్ అనేది పైన ఉండిపోతుంది అనమాట. సో మనం షేక్ చేసి వేయలేదనుకోండి అసలు అది నో యూజ్, ఫీవర్ అనేది తగ్గదు. సో ఏదో తగ్గి తగ్గినట్లుగా అలా ఉంటూ ఉంటుంది ఫీవర్ అనేది. సో మనం కరెక్ట్గా ఎప్పుడైతే వేస్తామో అప్పుడే బాగుంటుంది అనమాట. చక్కగా షేక్ చేసి వేయడం వల్ల మళ్ళీ వాటర్లో మొత్తం అంతా కూడా అడుగున వచ్చేసిన ఈ సిరప్ అంతా కూడా మళ్ళీ వాటర్లో మనకి చక్కగా మిక్స్ అయిపోతుంది. చక్కగా మనం వేసుకుంటే మనకి యూజ్ అనేది ఉంటుంది. ఇది ఫస్ట్ టిప్. ఇంకొకటి ఏంటంటే కనుక చాలామంది స్పూన్తో వేసేస్తూ ఉంటారు సిరప్, అంటే ఇలా స్పూన్ వేసేసి వేసేస్తూ ఉంటారు, లేకపోతే అరుకు పైన మూతలు ఉంటాయి కదా మెటల్ మూతలు అవి, సో వాటితో వేసేస్తారు. ఇది చాలామంది చేసే తప్పు. ఏంటంటే కనుక మనకి డాక్టర్ మనకి ఆ యాంటీబయాటిక్ బాటిల్కి ప్లాస్టిక్ క్యాప్ అనేది ఇస్తారు. సో దాని మీద five M L, two point five M L, seven point five M L, ten M L, so ఇలా మనకి రాసి ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కనుక. సో ఇలా రాసి ఉంటుంది కదా. సో మనం మన డాక్టర్ అనేవాళ్ళు మనకి ఫైవ్ ఎంఎల్ ఏమన్నారు అనుకోండి, సో మన బేబీ ఏజ్ని బట్టి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఉంటుంది, ఫైవ్ ఎంఎల్ ఉంటుంది. సో అలాగా ఫైవ్ ఎంఎల్ ఏమన్నారు అనుకోండి, చక్కగా ఆ షేక్ చేసిన తర్వాత ఆ క్యాప్లో మనం ఫైవ్ ఫైవ్ ఎంఎల్ సిరప్ అనేది వేసుకుని చక్కగా పిల్లలకి వెయ్యాలన్నమాట. సో అలా వేయడం వల్ల ఏంటంటే యూజ్ అనేది ఉంటుంది. సో సిరప్ ఫీవర్ అదే సిరప్ వాడిన ప్రయోజనం మనకి తగ్గుతుంది, అలాగే ఫీవర్ కూడా పిల్లలకి తగ్గుతుంది, కంట్రోల్ అవుతుంది అనమాట. సో ఇలా వేయకుండా చాలామంది ఆ మెటల్ అంటే అరుకు మూత, సో మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ ఇది యాంటీబయాటిక్ కాదు, పోనీ ఇదే యాంటీబయాటిక్ అనుకోండి. సో ఈ మెటల్ మూతలు ఉన్నాయి కదా, సో ఈ మూతలతోనే వేసేస్తారు చాలామంది. సో ఎప్పుడు కూడా అలా వేయకూడదు. ఈ క్యాప్స్ అనేవి మనకి ఇస్తారు కదండి, ఈ సిరప్ బాటిల్తోనే మనకి క్యాప్స్ అనేవి ఇస్తారు కాబట్టి సో చక్కగా ఇక్కడ మీకు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఉంటుందన్నమాట మనకి five M L, two point five M L, ఇంకోండి ఇక్కడ ఫైవ్ ఎంఎల్, ఇక్కడ టెన్ ఎంఎల్ ఉంది. సో ఇక్కడైతే టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్, ఇక్కడైతే సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఇలా అయితే మనకి ఉన్నాయన్నమాట. సో మనకి ఇలా ఉన్నప్పుడు మనకి ఫైవ్ ఎంఎల్ ఏమంటే ఫైవ్ ఫైవ్ ఎంఎల్ వరకు, టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఏమంటే so two point five M L వరకు అలా అయితే సిరప్ అనేది వేసుకోవాలి. ఎప్పుడు కూడా సిరప్ అనేది ఇట్లా మనం షేక్ చేసుకుని సిరప్ అనేది వాడాలి. సో అప్పుడు ఈ అడుగున మొత్తం ఎక్కువ మెడిసిన్ అనేది అడుగున ఉంటుంది కదా, సో అది కూడా మొత్తం ఈ లిక్విడ్లో మొత్తం కలుస్తుంది అనమాట. ఇదైతే యాంటీబయాటిక్ కాదు, మళ్ళీ చెప్తున్నాను. సో యాంటీబయాటిక్లో మీకు నేను చూపిస్తున్నాను అంతే ఎగ్జాంపుల్గా సిరప్. సో ఇదొకటి. ఇంకొక పాయింట్, దాన్ని మనం ఎలా స్టోర్ చేసుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి, ఏం కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేకపోతే కనుక ఎండ తగలని ప్రదేశంలో చక్కగా కూల్గా డ్రైగా ఉండే ప్లేస్లో అనేది మనం సిరప్ అనేది స్టోర్ చేసుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక అది మనం సిరప్ యూజ్ చేసే యూజ్ ఒకవేళ సిరప్ తీసిన తర్వాత కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టచ్చా లేదని అడుగుతారు. ఫ్రిడ్జ్లో పెట్టచ్చండి, ఏం కాదు. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఓపెన్ చేసిన తర్వాత. కానీ మనం ఏంటంటే కనుక ఇది అంటే ఇప్పుడు యాంటీబయాటిక్ కోర్స్ ఎలా రాస్తారు మనకి, ఫైవ్ డేస్, త్రీ డేస్, ఇట్లా వన్ వీక్ అలా రాస్తారు. సో అప్పటి వరకు మీరు యూజ్ చేసిన వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కానీ చాలామంది చేసే తప్పు ఏంటంటే కనుక త్రీ డేస్ వేసిన తర్వాత మాకు ఫీవర్ తగ్గిపోయింది, ఇంకొంచెం సిరప్ మిగిలింది కదా అని ఫ్రిడ్జ్లో దాసేయకూడదండి. అది అలా దాయడం వల్ల ఫ్రిడ్జ్లో దాసినా మీరు బయట పెట్టినా కలర్ చేంజ్ అయిపోతుంది, బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అసలు యాంటీబయాటిక్ అనేది నిల్వ ఉంచకూడదు. సో నిల్వ ఉంచకుండా పిల్లలకి మీ డాక్టర్ మీకు ఐదు రోజుల కోర్సు రాసారా, వారం రోజుల కోర్సు రాసారా, అన్ని రోజులు కంప్లీట్గా పట్టించేయండి. లేదంటే కనుక మీరు అట్లా మూడు రోజులు తగ్గిపోయింది ఫీవర్ అని దాచారనుకోండి, అది ఎందుకు ఉపయోగపడదు. అది వేయడం వల్ల మీ పిల్లలకి ఇంకా అన్హెల్దీ అయిపోతుంది. ఒకవేళ తర్వాత ట్రిప్లో మీరు యూజ్ చేశారనుకో పిల్లలు ఇంకా సిక్ అయిపోతారు, పిల్లలకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా అనవసరం అనమాట. డాక్టర్ ఫైవ్ డేస్ రాస్తే ఫైవ్ డేస్, సో ఇలా కోర్స్ రాస్తే చక్కగా వాడేయండి అంతే. అండ్ అలాగే ఏంటంటే కనుక మనము ఫీవర్ తగ్గిపోయింది కదా అనేసి సిరప్ మానేసాం అనుకోండి, మనకి బాడీలో పైకి ఫీవర్ తగ్గుతుంది కానీ బాడీలో ఆ బ్యాక్టీరియా అనేది ఉండిపోతుంది. కాబట్టి మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత, లేకపోతే వన్ వీక్ తర్వాత, లేకపోతే ఒక టెన్ డేస్ తర్వాత, అంతగా లేకపోతే ఒక నెల తర్వాత మళ్ళీ ఫీవర్ అనేది తిరగబడుతుంది. కాబట్టి కంపల్సరీ మీకు డాక్టర్ రాసిన కోర్స్ అనేది ఫీవర్ సిరప్ అయినా, కోల్డ్ సిరప్ అయినా, ఈ యాంటీబయాటిక్స్ అయినా ఏవి అయినా సరే కంప్లీట్గా వాడేసుకోవాలన్నమాట. కానీ యాంటీబయాటిక్ ముఖ్యంగా అసలు నిల్వ పెట్టకూడదు. కంపల్సరీ మీకు ఐదు రోజులు కోర్స్ రాస్తే ఐదు రోజులు వాడేసుకోండి అంతే. ఎన్ని రోజులు రాస్తే అన్ని రోజులు, మీ డాక్టర్ ఎంతకాలం రాస్తే అంతకాలం. సో చూసారు కదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దే. Bye bye.